అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So present వచ్చేసి మనము ఖమ్మం డిస్ట్రిక్ట్ అయితే ఉన్నాము. ఖమ్మం డిస్ట్రిక్ట్ దగ్గర మన పెద్ద రైతు వచ్చేసి మనకి ఒక 7 ఎకర్స్ దాకా బొప్పాయి సాగు చేస్తున్నారు. సాగు వచ్చేసి మనకి ఇక్కడ కొంచెం లైట్గా వైరస్ రావడం జరిగింది. అలాగే క్రాప్ చూస్తే సూపర్ అయితే క్రాప్ అయితే చాలా కొంచెం బెటర్గానే ఉంది, ఒక 70% బెటర్గా ఉంది. సో మనకి ఇక్కడ యాజమాన్యం ఎలా తీసుకున్నారు, ఎటువంటి పద్ధతి మనం పాటించారు, సో పూర్తి సమాచారం సార్ తెలుసుకుందాం. అలాగే మనకి మామిడి తోటలోనే ఫార్మింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో సార్ మీ పేరు చెప్పండి, మీ పేరు, ఊరు, అడ్రస్ మొత్తం చెప్పరా ఒకసారి.
ధరావత్ సక్రు, జింకల్ తండా, రణపాల మండలం.
రణపాల మండలం.
రణపాల మండలం.
సో ఇది ఎన్ని ఎకరాలు సార్? ఇది
ఇది వచ్చేసరికి 7 ఎకరాల దాకా ఉంది.
7 ఎకర్స్ దాకా ఉందా? ఇది మనకి మామిడి తోటలో లీజు తీస్తున్నారా లేకుంటే మీరు మామిడి
మామిడి తోటలో కటింగ్ చేసేసి లీజే
లీజే? మరి ఇది ఎలా, మరి దీనికి ప్రాబ్లం కదా మామిడి పంటకి?
ఇట్లా రావాలనే కట్ చేయించిన మామిడి తోట. చాలా ఎత్తుగా ఎదిగింది కాబట్టి కాయలు కాయట్లేదని కట్ చేయించి ఇక ఖాళీగా స్థలం ఎందుకు ఉండాలని బొప్పాయి వేసేసిన, బొప్పాయి సాగు చేసిన.
కట్ చేపించి వాటిలో బొప్పాయి సాగు చేస్తున్నారు. టోటల్గా ఇది కూడా మామిడి తోట కూడా 7 ఎకర్స్ ఉంది.
ఉంది
మరి దీనికి ఏ పంట మీరు సాగు చేసింది బొప్పాయిలో?
బొప్పాయిలో ఇప్పుడు ఇదే బొప్పాయి ఒకటే, రెడ్ లైట్
రెడ్డి పంటనా, నెంబర్ 15 రెడ్డి పంట. ఎన్ని ఎకరాలు ఇది? ఎన్ని మొక్కలు వేసారు మీరు సుమారుగా
1100 మొక్క పట్టింది ఎకరానికి.
ఎకరానికి వచ్చేసి? అన్ని మొక్కలు వేస్తే ప్రాబ్లం ఏమైనా కాదా?
ప్రాబ్లం అనేది ఇంతకుముందు మనం ఫస్ట్ స్టార్టింగ్లో 900 వేసేది. ఇప్పుడు కొద్దిగా ఎండాకాలం వచ్చేసరికి ఎండ పడుతుందని కొంచెం దగ్గరకు వేయాలని చెప్పి 900 కాడ నుంచి 1100కు వచ్చినాం.
ఎన్ని సంవత్సరాల నుంచి మీ సాగు అనుభవం ఉంది?
ఓ దగ్గర దగ్గర 8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది.
ఎనిమిది ఉంది.
ఎప్పుడైనా సరే మీరు లాస్ట్ అనేది చూసారా
లాసు అనేది దెబ్బ కొట్టలే, కాకపోతే కొట్టలే.
ఇప్పుడు దాకా?
బండ్లు బండ్లు వదిలిపెట్టిన రోజులు కూడా ఉన్నాయి కానీ నష్టం పోలే, నష్టం రాలే.
మీ అనుభవం నష్టం రాలేదు ఇప్పుడు దాకా. సో మనకి బొప్పాయికి వచ్చేసి సుమారు ఎంత రూపాయల నుంచి ఉంటే లాభం, ఎంత ఉంటే నష్టం, ఎప్పుడు లాభం వస్తుంది, ఏమైనా ఐడియా ఉందా? ఇంత సుమారు అనుభవం ఉంటున్నారు కదా మీరు.
బొప్పాయి ఎంత కాసినా ఎంత తక్కువ ఉన్నా 10 రూపాయల రేటు ఉంటే మంచి లాభం.
10 రూపాయల నుంచి ఎంత ఉన్న లాభమే.
8 రూపాయల నుంచి 10 రూపాయలు ఉంటే మంచి బెనిఫిట్ లాభం రైతుకి.
మంచి. లాస్ట్ మనకి ఎప్పుడు ఎక్కడ వస్తుంది, ఏ టైంకి వస్తుంది
లాస్ట్కి మనకి నష్టం అనేది 4 రూపాయలు 5 రూపాయలు ఉంటే నష్టం.
నష్టం వస్తుంది? అది ఎలా ఏ టైంకి వస్తుంది మనకి?
ఇప్పుడు పెట్టుబడి పెరిగిందిగా చెప్పలేము, మార్కెట్ బట్టి, పచ్చిని బట్టి.
అది పచ్చిసరు కాబట్టి మార్కెట్ బట్టి మనకి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు.
ఇప్పుడు తోటలు అందరూ వేస్తాం, అందరికీ మంచిగా కాస్తాయని ఏముంది.
ఈ సంవత్సరం మీకు ఎలా అనిపిస్తుంది? మంచిగా ఉందని అనిపిస్తుందా లేకుంటే ఏమైనా మిస్టేక్ అయిందా?
ఇప్పుడు వరకే అయితే మంచిగా ఉంది అనిపిస్తుంది. ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మంచి రేట్ వస్తుంది. వచ్చి
సుమారు మీరు 7 ఎకర్స్కి ఎంత ఇన్వెస్ట్మెంట్ దాకా పెట్టారు, ఏమైనా ఐడియా ఉందా? ఇంత ఖర్చు మనం పెట్టాము,
టోటల్ డ్రిప్ కాడ నుంచి మనం ల్యాండ్ కౌలు కాడ నుంచి మొత్తం చూస్తే ఎకరానికి 1,00,000 రూపాయలు వచ్చింది టోటల్.
ఎకరానికి 1,00,000 రూపాయలు వచ్చింది.
ఇప్పుడు దాకా
మీరు కౌలుకి ఎంత కట్టారు సుమారుగా 7 ఎకర్స్కి?
కౌలు ఎకరానికి 8,000 పడ్డది.
8,000 నుంచి 10,000 దాకా ఇచ్చారా?
8,000.
8,000 ఇచ్చారా? సో ఏం తక్కువ ఏంటది, వాటర్ లేకపోవడం వల్ల ఏంటది?
ఇక్కడ వాటర్ లేకపోవటం వల్ల, ఏరే నా వాటర్ కాబట్టి నాకు తక్కువగా వచ్చినాయి.
అదే అంటే మీ వాటర్ కాబట్టి భూమి వేరే వాళ్ళది, వాటర్ మీది. సో ఇలా 8,000. ఎందుకంటే మరి 8,000 అంటే కొంచెం వేరేగా అనుకుంటారు కాబట్టి వాటర్ మీద అని చెప్పి తక్కువ రేట్లో వచ్చింది.
అదే అదే అవునవునవును, వాటర్ మాది.
మరి వాటర్ అంటే భూమి తీసుకున్న తర్వాత మీరు ఎటువంటి కల్టివేషన్ చేసుకున్నారు?
కల్టివేషన్ ఏముంది, గొర్రుతోనే గొర్రు తోట వేసుకొని బదే తీసుకున్నారు.
గొర్రె కల్టివేషన్ చేసుకుని
అంతే.
కల్టివేషన్ అనేది పూర్తి సమాచారం ఇస్తే సాగు అనేది చెప్పేసి రైతు అనేది ఎవరైనా సరే కొత్తగా సాగు చేయాలనుకుంటే వాళ్ళకు కూడా మీ యొక్క ఐడియాలజీ తెలిస్తే కొంచెమైనా సరే, ఎందుకంటే కొత్తగా సాగు చేసే వాళ్ళు ఉంటారు, ఈ సంవత్సరం అయినా నెక్స్ట్ ఇయర్ సరే ఉంటారు. వాళ్ళు చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళకి ఎలా చేసుకోవాలో తెలియాలి కదా మనకి. సో మీకు తెలిసినంత వరకు మీరు చెప్పగలుగుతారా?
ఇప్పుడు ఒకటండి, స్థాయిని భూమిని బట్టి ఉంటుంది, ప్లవ్ వేసుకోవాలన్నా ప్లవ్ వేసుకోకూడదు అనేది. మేమైతే మా భూమికి ప్లవ్ అవసరం లేదు, సాయిల్ని బట్టి సాగు చేయాలి.
ఇది మన సాయిల్ని బట్టి సాగు చేయాలి.
మా భూమికి ఓన్లీ గొర్రె చెట్టు 2 సార్లు 22 సార్లు వేసి రోటావేటర్ ఒకసారి వేసి బోధ లాగేసి.
ఎందుకని దీనికి ప్లవ్ వేసే
ప్లవ్ వేసేదంటే మాది కింద కొద్ది కంకర నేల ఉంటుంది. కంకర నేల వల్ల మాది ప్లవ్ వేస్తే కుదరదు, అందుకోసమే ప్లవ్ అవసరం ఉండదు మాకు. ఓన్లీ గొర్రె చెట్టుతోనే మాకు సెట్ అయిపోద్ది, వచ్చేస్తుంది.
దుక్కి వస్తుందా? గొర్రెతో బ్రహ్మాండంగా వస్తుందా?
మా గొర్రె బ్రహ్మాండంగా వచ్చేస్తుంది. సార్లు 23 సార్లు గొర్రె చెట్టుతో వచ్చేస్తుంది.
ఇసుక రేగడి ఇది
ఇసుక రేగడి కింద కంకర గల్స భూమి ఏర
గల్స ఎక్కువ ఎర్రమట్టి కాకుండా బ్లాక్ సాయిల్ కాకుండా దుబ్బ ఇసుక లెక్క ఇది.
ఇసుక లెక్క. అయితే రోటావేటర్ ఒకసారి వేసి ఇక మందు కట్టలు చల్లి బోధ దోలేయటమే, ఇక ఏం పని ఉండదు ఇక దీనికి.
ఏం మందు కట్టలు వేశారు మీకు ఏమైనా గుర్తుందా?
నేను డిఏపి ఫస్ట్, డిపి ఎకరానికి కట్ట వేసా, ఎకరానికి కట్ట సాయిలో చల్లేసి ఏం కలపలే, ఓన్లీ డిఏపి వేసా.
డిఏపి ఎన్ని కట్టలు వేశారు ఎకరానికి? ఎకరానికి కట్ట. దాంట్లో కలుపుకున్నారు సాయిల్కి ఏదైనా?
డిఏపి వేసినాక బోధ దోలి ఇక పేపర్ వేసి మొక్కలు వేసేసిన.
పాత పైపులా కొత్త పైపులు? ఇవన్నీ కొత్త పైపులే.
కొత్త పైపులే, ఈ మెయిన్ పైపులు పాతయే, డ్రిప్ పైపులు కొత్తవి.
డ్రిప్ పైపులు అయితే కొత్త మనకి డ్రిప్ చైనా పైపులు ఇవి.
డ్రిప్ చైనా పైపులు.
చైనా ఎంత వచ్చింది మనకి సుమారు ఖర్చు వచ్చేసేవి?
ఇది వచ్చేసరికి ఎంత ఒక
టోటల్ ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేశారు మీరు. సో టోటల్గా చెప్పండి, అంత గుర్తు లేకపోయినా కూడా టోటల్గా సుమారు 1 లక్ష వచ్చిందా?
అవునవును 1.5 లక్ష దాకా వచ్చింది.
లక్ష లక్షన్నర దాకా మీరు ఒక ట్రిప్ షాప్ దాకా కట్టడం జరిగింది.
అవునవును.
ఇది మనకి 7 acres.
Paper ఇది పైపులు,
మల్చింగ్ ఏ మల్చింగ్ తీసుకున్నారు మీరు?
పేపరును మళ్ళీ డ్రిప్పు వచ్చింది ఒక 70,000 దాకా వచ్చినాయి.
ఎటువంటి మల్చింగ్ తీసుకున్నారు మీరు? కొంచెం
ఇది 24, 21 మైక్రో ఇక్కడనే మన దిర్శాల వాళ్ళ దగ్గర.
21 మైక్రాన్ ఎక్కడ తీసుకున్నారు మీరు? దిశాల దగ్గర తీసుకున్నారు. సో బాగుందా మల్చింగ్ వచ్చేసి మనకి?
మంచిగా ఈ సంవత్సరం ఎక్సలెంట్గా ఉంది మల్చింగ్ పేపర్, మల్చింగ్ ఉంది అసలు.
ఎక్సలెంట్ ఉందా? కొంచెం బాగుందా? సో మల్చింగ్ కొంచెం బెటర్ వేశారు.
ఇది మల్చింగ్ మళ్ళీ నెక్స్ట్ బొప్పాయి కాకుండా ఏరే దానికి కూడా పనికి వస్తుంది. ఏం చేయకపోతే టమాటా కనుక ఏదైనా వేసుకోవటానికి కూడా పనికి వచ్చేటట్టు ఉంది.
ఏం నెక్స్ట్ ఇయర్ కూడా మన క్రాప్ ఇది బొప్పాయి పడేసి కూడా నెక్స్ట్ ఇయర్ చేసుకోవచ్చు సాగు.
పడే చేయకుండా టమాటా వేయటానికి కోసమే మంచిగా ఉంది డ్రిప్ ఈ సంవత్సరం మల్చింగ్ పేపరు. ఇంత ముందు కన్నా లేదు లేదు, అక్కడి నుంచే తెప్పించినాం.
ఓకే, మీరు మొక్కలు మీరు పెంచుకున్నారా లేకుంటే తెచ్చుకున్నారా? ఎంత రూపాయలు పడుతుంది మనకి? ఎంత కాస్ట్?
13 రూపాయలు పడ్డది.
13 రూపాయలు. ఎక్కడి నుంచి?
అదే రాజమండ్రి నుంచి
రాజమండ్రి నుంచి మొక్కలు తెచ్చారు. సో 13 రూపాయలు తీసుకున్నారు వాళ్ళు. మొక్క తెచ్చినప్పుడు వెంటనే మీరు పెట్టేసుకున్నారా లేకుంటే గ్యాప్ ఇచ్చారా?
13 రూపాయలు. ఒక 4 రోజులు, ఒక వారం వారం కొద్దిగా మనకి ఇక్కడ టైం అనుకూలంగా కొద్ది వాతావరణం కూలింగ్ ఉన్న టైంలో వేసుకుంటే మొక్క తొందరగా సెట్ అవుతుంది.
ఏమైనా గ్యాప్ ఇచ్చారా? దేనికి? క్లైమేట్ వాతావరణం బట్టి.
కొంచెం ఎండ ఉన్నప్పుడు ఆగాల్సిన పరిస్థితి వచ్చింది. కూలింగ్ ఉన్నప్పుడు వేసుకుంటే 4-5 రోజుల్లో కూలింగ్లో మొక్క సెట్ అవుతుంది. అదే ఎండ ప్రాంతంలో వేస్తే మొక్క పేపర్ కానీ హీట్కి దెబ్బ కొట్టింది. అందుకోసం కూలింగ్ బట్టి ఒక వారంలో వేసేసుకున్నాం.
సరే, ఈ మొక్క వేసే ముందు ఏమైనా సరే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
ఏముండదు,
మల్చింగ్ దగ్గర ఏవైనా డైరెక్ట్గా మనం ఎలా మొక్క వేసుకోవాలి నీట్గా?
ఏముండదు. కానీ మొక్క మనం ఫస్ట్ అవి హోల్స్ పెట్టుకుంటా పోయి వెనక మనుషులు గాతం వేసుకుంటా వేసుకుంటూ రావటమే.
అంటే హోల్స్ మీరు పెడతారా ఎవరైనా?
మేము కూలోళ్ళని పెట్టుకుంటాం.
మీరే మొత్తం పెట్టేస్తారు అంటే మనుషులతో పెట్టేసి.
రైతు వారిగా ముందు మేము హోల్స్ పెట్టుకుంటా పోతాం.
ఎంతెంత డిస్టెన్స్లో పెట్టుకున్నారు మీరు?
5 అడుగులే పెట్టాము ఈ సంవత్సరం, 5.5.
5 అడుగులు. ఎందుకని చెప్పేసి మొక్కకి మొక్కకా లేకుంటే వెడల్పా?
ఒక 6 అడుగు తగ్గించినాం. ఎడల్పు 6 అడుగులు. ఈ మొక్క ఇది మొక్కకు మొక్కకి 5.5 పెట్టినాం.
వెడల్పు 6 ఫీటు. ఎందుకని చెప్పి తగ్గించారు?
ఎండాకాలం వచ్చేసరికి పంట మంచిగా దిగుబడి మంచిగా గ్రోతింగ్ లేదనుకో, ఎండ దెబ్బ పడిద్దని ఒక అర ఫీట్ తగ్గించేసినాం.
అంటే ఎండాకాలము ఎండ వల్ల మనకి ఎండ దెబ్బ తగలడం వల్ల కాయలకి షేడింగ్ అనేది వస్తుంది కాబట్టి మనకి కొంచెం ఎక్కువ మొక్కలు ఉంటే దాని నుంచి మనం బయటపడవచ్చు.
అది నీడ బయటపడవచ్చు అనే ఆలోచనతో అప్పుడు
నీడ మొత్తం నీడ ఉంటుంది కాబట్టి. సో అంత మొక్కలు ఉంటే మనకి వైరస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించలేదా?
వైరస్ వచ్చేది వైరస్ వచ్చినా ఏం కాదు, అది పెద్ద ఇప్పుడు కాపు పడ్డది.
ఎందుకని?
ఇప్పుడు కటింగ్ అయ్యే లోపల వైరస్ ఎండకి ఆటోమేటిక్గా తగ్గిపోద్ది.
ఆటోమేటిక్గా కొంచెం తగ్గే అవకాశం ఉంది. ఏది ఎండ ఉంటే, ఎండ లేకపోతే
ఎండ ఇప్పుడు ఈ ఎండాకాలమే కదా, ఎండకు ఉండకుంటే ఉంటుంది.
అలానే కాదు, కొంచెం మీరు ఎండ లేవు
వాస్తవంగా ఇప్పుడు వైరస్ రావటం మైనసే. కాకపోతే ఏంటంటే
వైరస్ వస్తే మనకి కాయలు బబుల్స్ వస్తాయి కదా, మనకి కొంచెం కాయ కూడా
కాయకి ఇక కాయ స్టేజ్ పడ్డ తర్వాతనే వచ్చింది ఇది. ఇప్పుడు వచ్చే వాటికి అక్కడ గ్యాప్ వదిలేసింది. కానీ ఇప్పుడు స్టార్టింగ్లో ప్రాబ్లం, స్టార్టింగ్లో వస్తే అసలు కాయ సేవింగ్ ఉండదుగా.
స్టార్టింగ్ వైరస్ వస్తే ప్రాబ్లమే, దున్నేయడమే మొత్తం. ఈ ఫంగిసైడ్ చాలా మంది కూడా దున్నేయడం కూడా జరిగిందంటారు, నిజమేనది?
అది ఇంతవరకు చాలా ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, ఇక్కడ చింతగుర్తి సర్పంచ్ మాజీ సర్పంచ్ మెంటనారావు అని వాళ్ళదని చాలా వరకు పోయినాయి తోటలు.
చాలా దున్నేశారు. దీనివల్ల వైరస్ వల్ల.
వైరస్ వల్లను వాళ్ళు అప్పట్లో అప్పుడు ఎండలు వచ్చేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే నీళ్లు కూడా లోపల వదలాలి. ఏం మనకి ఎందుకు ఇప్పుడే నీళ్ళు అవసరం అని కొంతమంది అనుకుంటారు చూసినావా. అవి సాలడ్కి తేమ వల్ల కూడా వచ్చేస్తాయి అట్లా.
అంటే కొంచెం అనుభవం లేకపోయినా కూడా మనకి ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది.
అనుభవం లేకపోయినా వైరస్కి వస్తుంది. ఇప్పుడు నాకు అనుభవం లేక కొంచెం వెనక శ్రద్ధ తగ్గించే వల్లనే వైరస్ వచ్చింది.
సో వైరస్ వచ్చింది, కొంచెం ఇంట్రెస్ట్ అక్కడ పెట్టకపోవడం వల్ల వచ్చింది.
సహజ పెంటఫలో వైరస్ వచ్చింది.
అది కొంచెం దాని మీదే కూర్చుంటే, దాని మీదే ఉంటే మంచిగా కొంచెం వచ్చేది అవకాశం ఉంటుంది తిప్పుకునేటోళ్ళు.
అది కూర్చుంటే వచ్చేది.
సో ఇది మనకి ఇది మామిడి తోట ఉండడం వల్ల మన మధ్య మధ్యలో ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా?
ఎఫెక్ట్ ఏం లేదు కానీ 4 మొక్కలు తగ్గుతున్నాయి.
4 మొక్కలు తగ్గుతున్నాయి.
4 మొక్కలు తగ్గుతున్నాయి.
సో దీని నీడ వల్ల మనకి ఏమైనా చెట్టుకైనా హానికారం జరిగే అవకాశం ఉందా?
లేదు లేదు, అవకాశం ఏం లేదు. ఇప్పుడు కాని వస్తూనే ఉంది కదా మొక్కకి మనం వదిలేసినాం.
చాలా మంది బొప్పాయిలో పామ్ ఆయిల్లో బొప్పాయి సాగు చేస్తున్నారు, జామలో బొప్పాయి సాగు చేస్తున్నారు, బత్తాయిలో కూడా బొప్పాయి సాగు చేస్తున్నారు. అలా చేయడం వల్ల లాభమా నష్టమా సాగు చేసుకుంటే?
నష్టం ఏముండదు, లాభమే దేని దానికే ఉంటుంది. ఇది మనం ఒకటే బొప్పాయి వేసిన పంటలలో సెంటర్లో ఏది ఏరే పంట యూజ్ చేయకూడదు బొప్పాయి బోదె మీద.
బొప్పాయి బోధ మీద
ఏరే పంట యూజ్ చేస్తే మనకి దిగుబడి రాదు.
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 అంటే ఎందుకంటే బలం మొత్తం భూమి గుంజుకుంటది కాబట్టి అంటే మొక్కలు
బలం మొత్తం గుంజుకుంటుంది. ఎమ్మటే మొక్కలు మంచిగా రావు, వైరస్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి.
చాలా వరకు ఉంటుంది.
చాలా వరకు ఉంటుంది.
సో కల్టివేషన్ చేసుకుని వేరే చిన్న చిన్న అంతర పంటగా అయితే వేసుకోవచ్చు. ఇది 1 or 2 months పంటలు కూరగాయలు లాంటివి వేసుకోవచ్చా?
అది ఏం వేయకూడదండి. నాకు తెలిసినంత వరకు నేను ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి బొప్పాయి వేస్తానా, ఆ బోదె మీద ఏరే పంట వేయకూడదు.
ఏం వేయకూడదు, వేయకూడదు.
వేస్తే మనకి దిగుబడి తగ్గిపోయినట్టు.
మళ్ళీ కల్టివేషన్ చేసి వేరే పంట వేసుకోవచ్చు.
వేసుకో.
మళ్ళీ భూమి బలం ఇచ్చేసి కొంచెం వేరే వేరే మందులు. సో మనకి బొప్పాయికి వచ్చేసి ఇప్పుడు దాకా ఎన్ని మందులు ఇచ్చారు మీరు?
అట్లా ఒక 4 సార్లు కొట్టాం పై మందు, అంతే.
పై మందు 4 సార్లు. అడుగు మందులకు వచ్చి డ్రిప్కి వచ్చేసి
డ్రిప్కి వచ్చేసరికి మంచి బాగానే 15 రోజులు 15 రోజులు ఇస్తాం.
మీ నష్టం వచ్చింది ఈ కంపెనీ ద్వారా అని చెప్పి ఏమైనా ఉందా?